రాష్ట్రవ్యాప్తంగా వీధి కుక్కల దాడులు తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. పిల్లలు పెద్దలనే తేడా లేకుండా వెంటాడి వేటాడి మరీ దాడులు చేస్తున్నాయి. తీవ్ర గాయాలతో ప్రజలు ఆసుపత్రి పాలవుతున్నారు. ఈ క్రమంలో కుక్కలను పట్టుకునేందుకు కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ సంచలన నిర్ణయం తీసుకుంది. మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సమీప గ్రామాల్లో వీధి కుక్కల సంచారంపై మున్సిపల్ అధికారులు దృష్టి సారించారు. వాటిని పట్టుకునేందుకు ప్రత్యేక బడ్జెట్ విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం కరీంనగర్లో సుమారు 10,000 కుక్కలు ఉంటాయని అధికారులు అంచనా వేస్తున్నారు. ప్రతిరోజు 10 నుండి 15 వీధి కుక్కలను పట్టుకుని వాటికి వైద్యం అందిస్తున్నారు. మగ కుక్కలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయిస్తున్నారు మున్సిపల్ సిబ్బంది. ఆపరేషన్ చేసిన తర్వాత 5 రోజుల వరకు పశు వైద్యశాఖ వారి ఆధ్వర్యంలో అబ్జర్వేషన్లో ఉంచుతున్నారు. ఏవైనా ఇతర రోగాలు ఉన్నట్లయితే వాటికి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎవరినైనా కరిచినా ఎలాంటి అపాయం కలగకుండా ఉండేందుకు తగు వ్యాక్సినేషన్ ఇస్తున్నారు. వీధి కుక్కలను మళ్లీ పట్టుకున్న చోటే వదిలేస్తున్నారు. కరీంనగర్ మున్సిపల్ పరిధిలోని వీధి కుక్కలను పట్టుకునేందుకు ఒక స్వచ్ఛంద సేవా సంస్థకు కాంట్రాక్ట్ బాధ్యతలు అప్పజెప్పారు. ఒక్కో కుక్కను పట్టుకునేందుకు సుమారు 1650 రూపాయలు చెల్లిస్తోంది కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్. పట్టుకున్న ఆ కుక్కలకు పశు వైద్యశాలలో వైద్యం అందిస్తున్నారు. వైద్యం అందించే ఆ 5 రోజుల పాటు అయ్యే ఆహారం, వ్యాక్సినేషన్ ఖర్చులు పూర్తిగా ఈ ఎన్జిఓనే భరిస్తుంది. ముఖ్యంగా వీధి కుక్కలను పట్టుకుని కుటుంబ నియంత్రణ ఆపరేషన్లపై ఫోకస్ పెట్టింది. వీలైనంత వరకు కుక్కల సంతానం తగ్గించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం కరీంనగర్ కార్పొరేషన్లో కుక్కల కోసం వేట కొనసాగుతోంది.